Vontimitta Shri సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జేఈఓ శ్రీ వీరబ్రహ్మం చెప్పారు. సీతారాముల కళ్యాణ వేదికను సాయంత్రం జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, జిల్లా జేసీ శ్రీ గణేష్ కుమార్ మరియు ఇతర యంత్రాంగంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ కళ్యాణానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా టీటీడీ జిల్లా యంత్రాంగం సమన్వయంతో కలిసి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. కళ్యాణం వీక్షించే భక్తులకు శ్రీవారి లడ్డూ ప్రసాదాలు, ముత్యాల తలంబ్రాలు గ్యాలరీల్లోనే అందించనున్నట్లు చెప్పారు. కళ్యాణ వేదికకు ఇరువైపులా దాదాపు 150 కౌంటర్లలో శ్రీవారి సేవకుల సహకారంతో అన్నప్రసాదాలు కళ్యాణం తరువాత పంపిణీ చేయనున్నట్టు తెలిపారు. వాహనాల పార్కింగ్, భద్రత, సీసీ కెమెరాలు తదితర అంశాలను పరిశీలించి జేఈఓ పలు సూచనలు చేశారు. భక్తుల సౌకర్యార్థం జిల్లా యంత్రాంగం సమన్వయంతో అన్నప్రసాదాలు, తాగునీరు, విద్యుత్, పుష్పాలంకరణలు, భద్రత, సౌండ్ సిస్టమ్, ఎల్ఈడీ టీవీలను టీటీడీ ఏర్పాటు చేసింది. టీటీడీ నిఘా మరియు భద్రతా విభాగం జిల్లా యంత్రాంగంతో సమన్వయం చేసుకుని పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టింది. అదేవిధంగా వేదిక వద్ద బ్యారికేడ్లు, రోప్లు, మెగాఫోన్లు కూడా టీటీడీ ఏర్పాటు చేసింది. టీటీడీ ఆరోగ్య విభాగం ఆధ్వర్యంలో కళ్యాణ వేదిక వద్ద శానిటరీ ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు ఒక్కో గ్యాలరీకి వర్కర్లను నియమించింది. 1,00,000కు పైగా మజ్జిగ, 4 లక్షలకు పైగా వాటర్ ప్యాకెట్లను సిద్ధంగా ఉంచారు. దాదాపు 580 మంది పారిశుద్ధ్య కార్మికులు విధులు నిర్వహిస్తున్నారు. సీతారాముల కళ్యాణానికి విచ్చేసే భక్తులకు అన్నప్రసాదాలు అందించేందుకు 280 మంది కార్మికులు, సూపర్వైజర్లు రుచికరమైన అన్నప్రసాదాలు తయారు చేయనున్నారు. ఇందులో పులిహోర, చక్కెర పొంగలి ఒక్కొక్కటి 50,000 ప్యాకెట్లు సిద్ధం చేయనున్నారు. వీటిని కళ్యాణం రోజున 150 అన్నప్రసాద పంపిణీ కౌంటర్లలో భక్తులకు అందిస్తారు. ఎలక్ట్రికల్ విభాగం ఆధ్వర్యంలో భక్తులను విశేషంగా ఆకట్టుకునేలా విద్యుత్ దీపాలంకరణలు, 28 ఎల్ఈడీ స్క్రీన్లు, హైఫై పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, గ్యాలరీలలో ఉండే భక్తులకు వేసవి ఉపశమనం కోసం 200కి పైగా ఎయిర్ కూలర్లు ఏర్పాటు చేశారు. కళ్యాణ వేదికను 30,000 కట్ ఫ్లవర్లతో సహా 4 టన్నుల సంప్రదాయ పుష్పాలతో తెలుగుదనం ఉట్టిపడేలా అలంకరిస్తున్నారు. దాదాపు 100 మంది నిపుణులు 2 రోజులుగా పుష్పాలంకరణలు చేస్తున్నారు. కళ్యాణానికి విచ్చేసే ప్రతి భక్తుడికి గ్యాలరీలలోనే తలంబ్రాలు, శ్రీవారి లడ్డూ ప్రసాదాలు పంపిణీ చేసేందుకు టీటీడీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు అందించేందుకు గ్యాలరీలకు ఇరువైపులా ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఇందుకోసం దాదాపు 1500 మంది శ్రీవారి సేవకులు భక్తులకు సేవలు అందించనున్నారు.